హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఎందరి జీవితాల్లోనూ ఆరోగ్యమైన వెలుగులు నింపిన అంతర్జాతీయ యోగా డే నిన్ననే కదండి. అలాంటి యోగా డే గురించి నా జీవితంలో క్రమం తప్పకుండా యోగా చేయడం వల్ల వచ్చిన ఆరోగ్యం అనే వెలుగు ఎలా వచ్చిందో, ఎందుకు వచ్చిందో ఈరోజు వీడియోలో చెప్తాను. ఈ రోజుల్లో అందరికీ పనుల ఒత్తిడి వల్ల రాత్రిళ్ళు ఫ్యామిలీతో గడుపుతూనో, టీవీలు చూస్తూనో, ఫోన్లు చూస్తూనో సరదాగా ఎంజాయ్ చేస్తూ రాత్రిళ్ళు లేటుగా పడుకోవడం అలవాటైపోయింది కదండి. అలా రాత్రిళ్ళు లేట్ అయిపోవడం వల్ల పొద్దున్నే అస్సలు లేవలేము. అలా పొద్దున్నే లేవలేకపోవడం వల్ల, సూర్యోదయాన్ని చూడకపోవడం వల్లనే కదండి చిన్న వయసులోనే అందరికీ చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. నేను కూడా అలాగే రాత్రిళ్ళు లేటుగా పడుకుని పొద్దున్నే అస్సలు లేవలేకపోయేదాన్ని. లేచినా కూడా మోకాళ్ళ నొప్పులు, జాయింట్ నొప్పులతోని 30ల వయసులోనే చాలా సఫర్ అయ్యేదాన్ని. దానికి తోడు మా చిన్నప్పటి నుంచి నాలాంటి ఇలాంటి లైఫ్ స్టైల్తోనే ఉండే మా పేరెంట్స్, మా అమ్మ నాన్నల ఆరోగ్యం మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులతోని పూర్తిగా పాడైపోవడం నా కళ్ళారా చూసిన దాన్ని. నేను కూడా ఆ వయసు వచ్చేసరికి ఇలా అవ్వకూడదు అని బలవంతంగా కష్టమైనా సరే యోగా క్లాసులోని జాయిన్ అయ్యి పొద్దున్న 5 గంటలకు లేచి 6:00కల్లా యోగా క్లాస్ చేయడం మొదలుపెట్టాను. పొద్దుపోయే వరకు చక్కగా నిద్రపోకుండా డబ్బులు కట్టి మరీ బలవంతంగా యోగా క్లాస్లో జాయిన్ అయ్యాను. ఒక నెల 2 నెలలు నేర్చుకుని తర్వాత మనం సొంతంగానో టీవీలోనో చూసి చేసుకోవచ్చులే అని మాత్రమే క్లాస్లో జాయిన్ అయ్యానండి. అలా లాస్ట్ ఇయర్ ఉమెన్స్ డే ముందు మార్చి నెలలో జాయిన్ అయిన నేను ఇప్పటి వరకు మానకుండా కంటిన్యూగా అదే ఆన్లైన్ క్లాస్లో యోగా చేస్తున్నాను. డబ్బులు కట్టి చేస్తేనే మనం బాధ్యతగా చేస్తాము అనేది నా ఉద్దేశం అండి. అదే ఫ్రీ క్లాస్లో లేకపోతే యూట్యూబ్లో చూసుకుని చేసుకుందాము అనేసరికి మన ఆడవాళ్లకు ఉండే రకరకాల పనులు, పండుగలు, పూజల వల్ల ఇవాళ ఈ పని ఉంది కదా రేపటి నుంచి చేద్దాము, ఈ నెల రోజులు పూజలు అయిపోయాక తర్వాత చేసుకుందాము, పండుగలు అయిపోయాక తర్వాత చేసుకుందామని మనకు మనమే సాకులు చెప్పుకుంటూ ఆపేస్తూ ఉంటాము. అదే డబ్బులు కట్టి జాయిన్ అయితే మన ఇంట్లో వాళ్ళు దెబ్బలాడతారనో, మనం డబ్బులు కట్టాం కదా చెయ్యాలి అని పంతంగా చేస్తాము. మరీ స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు కొంతమంది శ్రద్ధగా చేస్తే చేసుకోవచ్చండి. చాలామంది పనుల ఒత్తిడి వల్ల నాలాగే ఉంటారు. అదీ కాక యూట్యూబ్లో ఫ్రీ క్లాసెస్లోనో నేర్చుకున్న బేసిక్ క్లాసెస్ చాలామంది అలా ఛానల్గా కంటిన్యూగా చేసేసుకుంటారు. దానివల్ల మన బాడీకి అలవాటైపోయి మన హెల్త్లో ఇంకా బెటర్ రిజల్ట్ రావడం కూడా ఆగిపోతుందండి. కానీ యోగా చేస్తాను నాకు రిజల్ట్ లేదు అని చెప్పని మాత్రం అనుకుంటూ ఉంటారు. ఇలా మనీ కట్టి జాయిన్ అయినా కూడా ప్రొఫెషనల్ యోగా ట్రైనర్స్ ట్రైనింగ్లో మనం నెలలు గడిచే కొద్దీ మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గి మన ఆరోగ్యం మెరుగవడం మనకే తెలుస్తుందండి. అలా నేను క్లాస్లో జాయిన్ అయిన నెల 2 నెలల వరకు చాలా కష్టంగానే ఉండేదండి నాకు యోగా చేయడం అనేది. నాకు పీరియడ్స్ ప్రాబ్లమ్స్తోని 13 ఏళ్ల కిందటే గర్భసంచి ఆపరేషన్ అయిపోయిందని చెప్పాను కదండి. అప్పటి నుంచి మొదలైన కాళ్ళ నొప్పులతోని కింద అనేది కూర్చోవడం మంచిది కాదని డాక్టర్లు చెప్పారని బాస్మటం వేసుకుని కింద కూర్చోవడం పూర్తిగా మానేశాను.
అయినా సరే నా కాళ్ళ నొప్పులు పెరుగుతూ వచ్చాయి కానీ అస్సలు తగ్గలేదు. అందువల్ల యోగా క్లాస్లోని వెన్ను నిటారుగా పెట్టి కింద కూర్చుని పద్మాసనం వేసుకుని పావు గంట కూడా చేయలేకపోయేదాన్ని. మేడం ఏమో చైర్లో కూర్చునైనా యోగా చేయండి పద్మగారు అని అనేవారు. అయినా సరే పంతంగా కింద కూర్చోవడం అలవాటు చేసుకున్నాను. నాకున్న హెల్త్ ప్రాబ్లము కింద కూర్చోలేకపోవడం ఒకటే కాదండి, ఒక బాటిల్ క్యాప్ తీయాలన్నా సరే చేతిలో మణికట్టు దగ్గర చాలా నొప్పి వచ్చేది. మా షాప్లో ఉండే క్యాష్ కౌంటర్ కూడా లాగలేకపోయేదాన్ని. ఇంట్లో ఉండే కబోర్డ్లో సరుకులు తీసుకోవడానికి కూడా డోర్లు తీయడానికి చాలా ఇబ్బంది పెట్టేవి. నా చేతుల జాయింట్స్ చాలా నొప్పి వచ్చేవి. కంటిన్యూగా ఇలా యోగా చేయడం వల్ల అలాంటి బాధలన్నీ కూడా తగ్గాయి. యోగా చేస్తేనే ఇవన్నీ తగ్గిపోతాయా అని అనుకోకండి. దాంతోపాటు మన ఆహారపు అలవాట్లు కూడా చాలా ఆరోగ్యంగా ఉండాలి. ఇలాంటి మంచి ట్రైనర్స్ దగ్గర మనం జాయిన్ అయితే అలాంటివన్నీ కూడా చెప్తారు. మనం ఏవి తినచ్చు, ఏమి తినకూడదు అవన్నీ కూడా చెప్తారు. అలా ప్రతిరోజు మా యోగా క్లాస్లో వార్మింగ్ అప్ ఎక్సర్సైజులు అన్నీ అయిపోయాక ఇలా పొట్ట తగ్గడానికి, సైడ్ నడుం దగ్గర ఉన్న కొవ్వు తగ్గడానికి కూడా రెగ్యులర్గా ఆసనాలు వేయిస్తారు మేడము. వీటి వల్ల పొట్టలో గ్యాస్, నడుం నొప్పులు, సైటికా నొప్పులు ఇలాంటివన్నీ కూడా బాగా తగ్గుతాయి. లేని వాళ్ళకి ఫ్యూచర్లో రాకుండా ఉంటాయి. ఇలా మన ఆడవాళ్ళకి 40 ఏళ్ల వయసు దాటుతుండగానే పిల్లల చదువులకో ఉద్యోగాలకో వెళ్ళిపోతూ మనం ఇంట్లో భార్యాభర్త మాత్రమే ఉంటున్నాం కదండి చాలామంది. అలా హస్బెండ్ జాబ్కి వెళ్ళిపోగానే ఆడవాళ్ళు ఒక్కలమే ఉంటూ మాట్లాడేవాళ్ళు లేక లోన్లీగా ఫీల్ అయిపోతాము. ఆ స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఎక్కువగా టీవీ చూడడమో, ఫోన్లు చూసుకోవడమో, అలా ఏదోటి తింటూ ఆ రెండు పనులు చేసుకోవడం అలవాటు అయిపోతుంది. మనకి పిల్లలు లేకపోవడం వల్ల కూడా పని కూడా తగ్గి శారీరక వ్యాయామం లేక చాలా మటుకు వెయిట్ పెరిగిపోతూ ఉంటాము. అలా బరువు పెరిగిపోవడం వల్ల మనం ఇదివరకట్లాగా మన పనులు మనం చేసుకోవడానికి మన శరీరం కూడా సహకరించడం మానేస్తుంది. 40 దాటగానే కనీసం ఇలాగ ఒక స్టూల్ ఎక్కి మనం ఏమైనా సామాన్లు సర్దుకోవడం, బూజులు దులుపుకోవడం లాంటివి కూడా చేయడానికి చాలా భయపడతాము. ఎక్కడ పడిపోతామో స్టూల్ ఎక్కితే, లేకపోతే స్టూల్ ఎక్కగలమో లేదో అని మనం అలాంటి పనులన్నీ కూడా మానేస్తూ ఉంటాము. కానీ మనం డైలీ ఇలాగా యోగా ప్రాక్టీస్ చేసుకుంటే గనక యోగాలని బ్యాలెన్సింగ్ ఆసనాలు నేర్పిస్తారు. అలాంటి ఆసనాల వల్ల మన నడక చాలా బాగుంటుంది. సులువుగా ఒక స్టూల్ అయినా సరే, ఒక ఎత్తు బల్ల అయినా సరే ఎక్కి దిగాలంటే మనకు అస్సలు భయమే ఉండదు. అలాగే మనం 50-60లో ఉండే ఆడవాళ్ళని చాలామందిని రోజుల్లో చూస్తున్నాం కదండి. కాళ్ళ నొప్పులతోని నడక కూడా చాలా మారిపోతుంది. అటు ఇటు వంగి నడవడం, ఎక్కువసేపు నడవలేకపోవడం, తూలుతూ నడవడం లాంటివన్నీ చూస్తూ ఉంటాము. ఇలాంటి ఇబ్బందులతో చాలామంది ఆడవాళ్ళు సఫర్ అయిపోతున్నాం మనం. ఆడవాళ్ళందరూ ఇలా ఒక గంట మన కోసం మనం పొద్దున్నే యోగా చేసుకుంటే మనం 50-60 వచ్చినా కూడా అలాంటి కాళ్ళ నొప్పులు అనే ఇబ్బందులు లేకుండా చాలా హెల్తీగా ఉంటాము.
ఈ రోజుల్లో ఈ నొప్పులు అవి రావడానికి మనం వాడే ప్యూరిఫై వాటర్లు కూడా ఒక కారణం అంటండి. చాలామంది డాక్టర్లు చాలా ఇదిగా చెప్తున్నారు. మరి అంత ప్యూరిఫై చేసిన వాటర్ తాగడం వల్ల కూడా అందులో ఉండే మనకు మంచి చేసే మినరల్స్, లవణాలు ఇవన్నీ కూడా పోతున్నాయట. అందుకనే నేను ఆ ప్యూరిఫైర్ అన్నది పక్కన పడేసి ఇలాగ పాత స్టైల్లో ఉండే ఫిల్టర్నే వాడుతున్నాను. ఇది జస్ట్ ఫిల్టర్ చేస్తుంది అంతే. మనం నీళ్ళు అనేది ఎలా అలవాటు చేస్తే అలాగా మన ఒంటికి సెట్ అవుతాయటండి. మనం పెద్దగా భయపడక్కర్లేదు. ఇంకా
40 దాటిన తర్వాత మన ఆడవాళ్ళకి ఇంకొక పెద్ద సమస్య, ఇబ్బంది పెట్టే సమస్య ఏంటంటే బరువులు ఎత్తలేకపోవడము. ఇది వరకు ఈజీగా 25 కేజీలు బియ్యం బస్తా, గ్యాస్ సిలిండర్లు ఎత్తేసే ఆడవాళ్ళు కూడా ఇప్పుడు ఒక 5 కేజీలు అలాంటి బరువులు కూడా ఎత్తలేకపోతున్నాము. కనీసం చంటి పిల్లలు కూడా ఎత్తుకునే పొజిషన్లోనే ఉండట్లేదు. కాసేపు కూడా ఎత్తుకోలేకుండా చేతులు తిమ్మిర్లెక్కి నొప్పులతోనే ఇబ్బంది పడుతున్నాము.
అలా యోగా చేసేటప్పుడు చేతులు స్ట్రాంగ్ అవడానికి మా మేడము చాలా ఆసనాలు అవి చెప్తారండి. వాటి వల్ల కొంచెం ఈ మధ్యన బరువులు అవి కూడా మోయగలుగుతున్నాను. చేతులు స్ట్రాంగ్ అవుతున్నాయి. రకరకాల పలకాసనం అది వేసినప్పుడు కూడా ఎక్కువసేపు హోల్డ్ చేయాల్సి వచ్చేది. అలాగా చేతులకి ఎక్సర్సైజులు చెప్పినప్పుడు మన చేతులు స్ట్రాంగ్ అయ్యి మనం బరువులు పిల్లల్ని అలా ఎత్తుకోవడానికి కూడా మనం చాలా హెల్తీగా తయారవుతాము. వారానికి ఒకసారి వాటర్ బాటిల్స్తో యోగా అని, లేకపోతే డంబెల్స్ ఉంటే డంబెల్స్తోని యోగా అని, టవల్తో కానీ చున్నీతో కానీ యోగా అని అలాంటివి కూడా క్లాసులు చెప్తూ ఉంటారు. వాటి వల్ల మనకి చేతులు కూడా స్ట్రాంగ్గా తయారవుతూ ఉంటాయండి. ఇంకా మా క్లాస్లో చేయించే తప్పకుండా చేయించేవి సూర్య నమస్కారాలండి. సూర్య నమస్కారాలు చేస్తే ఇంకా అసలు ఏమీ చేయక్కర్లేదని కూడా యోగా నిపుణులు అంటారు. సూర్య నమస్కారాలు ఒక్కటే స్పీడ్ స్పీడ్గా అలాగా చేసేసుకుంటూ వెళ్ళిపోతే ఉపయోగం లేదని మా మేడం అంటారు. సూర్య నమస్కారాలు కూడా స్లోగా రకరకాల వేరియేషన్స్తోని చాలా బాగా చేపిస్తారు. చేయించేది 2 రౌండ్లు 3 రౌండ్లు సూర్య నమస్కారాలు అయినా సరే చాలా బాగా వేరియేషన్స్ అన్నీ చెప్తూ బాడీ బాగా ఫ్లెక్సిబుల్ అయ్యేలాగా, స్టేబుల్గా ఉండి కొంచెం స్ట్రాంగ్ అయ్యేలాగా చాలా బాగా చెప్తారు మా మేడము. ఇక డైట్ విషయానికి వస్తే కనుక మా మేడము డైట్ చార్ట్ కూడా ఇస్తారండి. అంటే మన శరీరతత్వాన్ని బట్టి అవి తినచ్చు, తినకూడదు అనే, ఏ ఫుడ్ తినచ్చు, ఏ ఫుడ్ తినకూడదు అలాంటి విషయాలు, మన సమస్య తగ్గట్టుగా కషాయాలు, మన సమస్య తగ్గట్టుగా ఆహారపు అలవాట్లు ఎలా మార్చుకోవాలి, ఏ టైంకి తినాలి, ఇలాంటివన్నీ కూడా చాలా బాగా చెప్తారండి మేడము. ఇవన్నీ కూడా మనం పాటిస్తున్నామా లేదా అని కూడా చూస్తూ ఉంటారు మనకి ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టి. అలాగని మనం ఇష్టం వచ్చినట్లు తినేసి ఇష్టం వచ్చినట్టు చేసేసి యోగా చేస్తున్నాం కదా తగ్గట్లేదు అని అసలు అనుకోకూడదు మనం ఎవరు కూడాను.
దేనికైనా ఒక లిమిట్ అనేది ఉంటుందండి. ఆ లిమిట్ దాటి మనం తిన్నామంటే అది మనకి విషం కింద మారుతుందని మా మేడం ఎప్పుడు చెప్తారు. ఎప్పుడైనా తినడానికి ఎంజాయ్ చేస్తూ అప్పుడప్పుడు తినచ్చు, కానీ ఇంకా రెగ్యులర్గా నచ్చింది ఇది వాళ్ళు తినలేదు, ఇది తిని చానాళ్ళు అయింది, ఈ ఫుడ్ తిని చానాళ్ళు అయింది, ఇప్పుడు ఒకసారే కదా అలా అనుకుంటున్నాం మనం. ఈ రోజుల్లో చాలాసార్లు రోజు ఏదో ఒక ఐటమ్ మనకి పడని ఐటము, మనకి శరీరానికి సరిపడని ఐటము తినేస్తూనే ఉంటాం మనం. అలా మన ఒంటికి సరిపడని ఫుడ్ అసలు తినొద్దని చెప్తారు మా మేడము. ఆ తిండి కూడా తినేటప్పుడు ఆస్వాదిస్తూ తినాలి అని చెప్తారు. టీవీలు చూస్తూనో మాట్లాడుకుంటూనో అసలు తినొద్దు. తిండిని ఆస్వాదిస్తూ తింటే మన వంట పడుతుంది, మనకి అది మనకి హెల్ప్ చేస్తుంది మన శరీరానికి అని చెప్తారు మా మేడము. చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్క మాకు చేసుకునేలాగా యోగా క్లాసు చెప్పండి అక్క అని. నేను మీ అందరికీ నేర్పించేంత నేనేమీ అంత ఎక్స్పర్ట్ని కాదండి, కానీ ఒకసారి మా మేడంని అడిగి చూస్తాను. నేను సింపుల్గా చేసుకునేది ఏమైనా వీడియో పెట్టచ్చు అంటే కనుక అలాగా చెప్తాను అడిగి మేడంని. బయట వాళ్ళు ఆన్లైన్ క్లాస్ వాళ్ళు చాలా ఎక్కువగానే ఛార్జ్ చేస్తున్నారండి. 3000 నుంచి అలా కూడా ఛార్జ్ చేస్తున్నారు మంత్లీ వచ్చి. మా మేడం చాలా తక్కువకే చెప్తారండి, 1000 రూపాయలు నెలకు తీసుకుంటారు అంతే. ఎఫర్ట్ పెట్టగలము, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి అనేవాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వచ్చు మేడం దగ్గర. చాలామంది అడుగుతున్నారు కానీ కొంతమంది జాయిన్ అవుతున్నారు. అలాగని నేనేం జాయిన్ అవ్వమని చెప్పట్లేదండి, మీరు అడుగుతున్నారని వివరాలు చెప్తున్నాను. ఒకసారి వీడియోలో కూడా చెప్తే ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని చెప్తున్నాను. లేదు మనకి యూట్యూబ్లోని శ్రద్ధగా మనం చేసుకుంటాము చూసి అంటే ప్రతి సమస్యకి కూడా ప్రతిదీ యోగా అని ఎక్సర్సైజ్ అని చాలా వీడియోస్ ఉంటాయండి, అలా కూడా చేసుకోవచ్చు. నాకైతే పనుల ఒత్తిడి వల్ల కుదరదు అని చెప్పని ఇలాగ మనీ కట్టి మరీ నేను యోగా క్లాసే చేసుకుంటాను, ఒక శ్రద్ధ అనేది ఉంటుందని. ఇదండి 1.5 సంవత్సరంలోని నా యోగా ప్రయాణం, నా హెల్త్ ప్రయాణం ఇలా సాగుతుంది. ఇంకా వీలైన నాళ్ళు కూడా నేను యోగా మానండి, అలా చేసుకుంటూనే ఉంటాను. ఈ యోగా వల్ల మనం మైండ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, మంచి మంచి నిర్ణయాలు అవి కూడా తీసుకోగలుగుతాము. నాకు తెలిసిన మంచి నలుగురికి చెప్పాలి అని ఈరోజు మాత్రం వీడియో చేస్తున్నానండి. నేను లాభపడ్డ ఆరోగ్యం నాలా బాధపడే వాళ్ళకి ఇంకొంతమందికి ఉపయోగపడాలని మాత్రమే చేస్తున్నాను, వేరేలా కాదండి. వీడియో ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి కొత్తగా మన వీడియోస్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు, నమస్తే.